నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. పద్మావతి కలెక్షన్స్లో ఉన్నానండి. చూస్తుంటే అన్ని ప్యూర్ వెంకటగిరి పట్టు చీరలు. ఇప్పుడు ఏమవుతుందంటే చాలా మళ్ళీ ఫ్యాషన్ అయింది పట్టు.
అవును.
వెంకటగిరి ఒకటి, చందేరి ఒకటి బాగా వస్తున్నాయి.
చందేరి కూడా వచ్చాయి స్టాక్.
మళ్ళీ చాలా మంచిగా ఉంటున్నాయండి. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రయాణంలో ఏంటంటే కొన్ని చోట్ల తక్కువ ధర ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువ ధర ఉంటుంది. ఎక్కువ ధర ఉంటుంది చాలా మంచిదని, తక్కువ ధర ఉంటే ఇది ఏదో అయిపోయిన డిజైన్ అని అనుకోవద్దు.
అన్నీ సేమ్ క్వాలిటీనేనండి.
Same quality. మంచి ధరకి ఇచ్చేవాళ్ళు ఇలా బాధపడుతున్నారు.
ఎందుకంటే హ్మ్.
ఇదే చీర కొంతమంది ఇది ఎక్కువ రేటు ఇస్తున్నారు మేడం, మేము ఇంత మంచివి ఇంత తక్కువ ధరకి ఇస్తున్నాం కదా. అదైతే చెప్తున్నాను కదండి, మాటలు మాయాజాలాలు.
అంటే వాళ్ళు చెప్పడం ఏందంటే 2000 ఎక్కువ చెప్పి, అది మాది ఇంకా బెస్ట్ క్వాలిటీ అని చెప్తున్నారు. అది నచ్చట్లేదు. ఎందుకంటే సేమ్ క్వాలిటీ ఇప్పుడు మాది క్వాలిటీ అదే క్వాలిటీ గదా! వీవర్స్ తెలుసు గదా! మాకు కూడా వీవర్స్ ఏ వీవర్ దగ్గర ఎట్లా ఏంటనేది.
అవును, అయ్యో 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఒకటో రెండా.
ఆ! కాబట్టి ఇప్పుడు వీవర్‌ని బట్టి మాకు కూడా తెలిసిపోతది గదా!
అవునవునవును,
వెంకటగిరిలో అయితే 2, 3 క్వాలిటీలయితే లేవండి.
లేదు, అవును, లేవు ప్రస్తుతానికి రాలే.
డబుల్ వార్పు ఇందులో వేరే ఏం రాలేదు.
వీళ్ళు పేటెంట్ హక్కు కూడా ఉందండి వీళ్ళకి.
ఆ! ఆ! అది. వెంకటగిరిలో మీకు ఇంతకన్నా ఇంకా కొంచెం త్రిబుల్ వార్పు అట్లనైతే రాలేదు ఇప్పటి వరకైతే.
రాలేదు, ఏమి చెప్పటానికి లేండి, ఇంక అంతే సొల్లు తప్పది.
ఆ! అంతే. హ్మ్.
వెంకటగిరి పట్టులో ఏంటంటే వెంకటగిరి పట్టు ఒకటి, చందేరి పట్టు ఒకటి పేటెంట్ హక్కు ఉందండి.
ఆ!
సో దీంట్లో కూడా కొత్తది ఏంటంటే పట్టు బై పట్టు అని అంటున్నారు. అలా ఏం లేదు, ఇంకొంచెం పట్టు క్వాలిటీ ఏమైనా పెంచి ఉండొచ్చేమో తప్పితే ఆల్మోస్ట్ వెంకటగిరి అన్నీ ఒకటే, ఒకటే డిజైను, ఒకటే మోడల్ నడుస్తుందండి అన్ని చోట్ల కూడా.
హ్మ్. ఒకటే. అంతే.
ఇవాళ మనం మొత్తం వెంకటగిరి చూపిస్తున్నాం.
అవును.
ఎంత
వెంకటగిరి తర్వాత కొన్ని ఫ్యాన్సీ చూపిస్తాను.
ఫ్యాన్సీ ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ప్యూర్ వెంకటగిరి పట్టు?
మీకు 9000 నుంచి బార్డర్‌లెస్ 9000 నుంచి మీకు 13,000 వరకు.
ఓకే, స్టార్ట్ చేసుకుందాం హాయిగా.
హ్మ్.
సిల్వర్ ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటుందండి మన వెంకటగిరి పట్టులో.
వెంకటగిరిలో గోల్డ్ తక్కువండి. సిల్వరే వస్తుంది.
అవును అవును,
గోల్డ్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది గానీ ఎక్కువ డిజైన్స్ రావట్లేదు.
రావట్లేదు. కానీ సిల్వర్ చూడగానే, డిజైన్ చూడగానే మనకి ఇది వెంకటగిరిని అర్థమైపోతుంది.
హ్మ్. ఆ!
ఎంతమందిలో మనం ఎలా కట్టుకున్నా కూడా మంచి కలర్ కాంబినేషన్.
అవును. ఇదేంటంటే ఇప్పుడు దీని స్పెషల్ ఏంటంటే వెంకటగిరిలో అయినా ఇప్పుడు కొన్ని ఉప్పాడ వెంకటగిరిలో ఏదైనా 2 మీటర్స్ వరకు ఇలా ఫుల్ వస్తుంది కదా! లోపలికెళ్ళిన తర్వాత గ్యాప్ వస్తుంది కదా! ఇప్పుడు ఈ చీర అలా కాదు, మొత్తం ఒకటే వస్తుంది.
ఓహో, శారీ అంతా ఇలాగే వచ్చేస్తుంది.
శారీ మొత్తం అలాగే వస్తుంది. అట్లా రావడంతోటి ప్రైస్ కూడా మారుతుంది.
ఓ మంచి మారుతుంది. మనకి పళ్ళు చక్కగా ఎలా వస్తుందండి.
మామూలుగా అయితే మీకు
బ్లౌజ్ వచ్చి ఇది మడత కూడా 4 మడతల మీద చీర మనం చూపించలేము, అడ్డదిడ్డంగా ఊడిపోతుంది. అందుకోసమని ఇలాగే ఎవరు మన వెంకటగిరి వేసినా ఇలాగే వెయ్యాలి.
ఇది ఆ!
సో పట్టు బ్లౌజ్
నార్మల్‌గా అయితే మీకు బూటా లోపల గ్యాప్ వచ్చినాయి అయితే 11,500 అలా ఉంటే ఇప్పుడు ఇదైతే మీకు 12,500కి వస్తుంది.
12,500 వస్తుంది.
ఆ!
సో ఇదంతా సిల్వర్ వీవింగ్, చక్కగా మీనాకారి బుట్టి, ప్లెయిన్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
పళ్ళు, ఇది బ్లౌజ్. ఆ! ఇది ఎక్కడ గ్యాప్ రాదన్నట్టు.
అవును,
చెక్స్ బూట మొత్తం శారీ మొత్తం ఈక్వల్‌గా వస్తుంది.
చీర అంతా కూడా వచ్చేస్తుంది మనకి.
హ్మ్.
చీర అంతా బుట్టి ఉంది కాబట్టి 12,500.
ఆ!
12,500.
12,500 పడుతుంది. ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే. ఇది కూడా మొత్తం శారీ మొత్తం వస్తుంది. ఇక్కడ గ్యాప్ రాదు. 2 మీటర్స్ తర్వాత గ్యాప్ ఏం రాదు.
ఇది మనకి నిలువు లైన్స్ కింద వచ్చింది.
మొత్తం వస్తది.
ఆరెంజ్ కలర్ బార్డర్ రెండు వైపులా సమంగా వచ్చింది.
మధ్యలో
ఇది పళ్ళు అండి.
ఆరెంజ్ బార్డర్. మంచి కొత్త కలర్.
బ్లౌజ్ కూడా మంచి ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ ఇలా ఉంటుంది, చాలా బాగుంది.
Orange blouse.
ఇది కూడా 12,500.
ఆ!
వావ్, ఇది ఇంకా బాగుందండి, ఎంత బాగుందో. కొన్ని కొన్ని షోరూంలో లైట్స్ని బట్టి కూడా ఇవి ఇంకా ఫైన్ క్వాలిటీ కింద కనబడుతూ ఉంటాయి, అంతే తప్ప ఆల్మోస్ట్ వెంకటగిరి మొత్తం ఒకటే వీవింగ్ అనేది నడుస్తూ ఉంటుందండి.
ఫైన్‌గా కనిపిస్తాయి. అంతే. అంతే.
చందేరి కూడా అంతే.
ఇప్పుడు మీకు బోటిక్ అనుకోండి, లైటింగ్ ఎక్కువ ఉంటది కదా షోరూమ్‌లో.
దాన్ని బట్టి ఏంటంటే ఆ మెత్తదనం ఇంకా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది.
ఎక్కువ షైనింగ్ కనిపిస్తది. అంతే.
ఇది ఎందుకంటే ఆవిడ తక్కువకి ఇచ్చి కూడా ఇదే చీర ఎక్కువకి ఇస్తుంటే ఆవిడ చాలా బాధ కలుగుతుందండి. అది ఆవిడ ఆవేదన అంతే, అంతమించి ఏం లేదు.
<chuckles>
ఎందుకంటే హౌస్లోనే చేస్తున్నారు, ఎంతోమంది క్లయింట్స్ మన వాళ్ళే కాకుండా 15 years నుంచి చేస్తున్నారు. ఒక మంచి ధర మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళారు కాబట్టి ఇవాళ మార్కెట్లో 15 ఏళ్ళ నుంచి ఆవిడ అలా ఉన్నారు. ఆ కొనే కస్టమర్ల బ్యాంక్ అలాగే ఉంది 15 ఏళ్ళ నుంచి వచ్చి. ఇప్పుడు ఈవిడే కాదు, మనకి ఎవరిని తీసుకున్నా ఇళ్లలో చేస్తూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు మనతో పాటు, అందరూ కూడా మంచి క్వాలిటీస్ ఇస్తున్నారు. కాకపోతే మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇది కొంచెం ఎక్కువ రేటు ఉండేటప్పుడు కూడా బాధ అనిపిస్తుంది.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
ఇది మళ్ళీ లోపల ఇప్పుడు ఇది నార్మల్. లోపలికి వచ్చేసరికి బూటా తగ్గుతది.
అంటే అమ్ముకోవచ్చు ఎవరిదైనా, అదే బెస్ట్, ఇంక మిగతా కాదన్నట్టుగా మాట్లాడడం బాధ అనిపిస్తుంది.
ఆ!
అది ఇది కూడా కలర్ చాలా బాగుంది.
అంతే. ఇప్పుడు మనం రేట్ తక్కువ ఇచ్చినంత మాత్రాన క్వాలిటీ తగ్గుతుంది అన్నట్టుగా ఫీల్ అయితారు కస్టమర్.
అది
ఇప్పుడు వాళ్ళు రేట్ ఎక్కువ చెప్పి మాది ఇంకా హెవీ క్వాలిటీ అనేసరికి మనదేదో క్వాలిటీ అదే క్వాలిటీ అయినా కూడా తక్కువ క్వాలిటీ అన్న ఫీలింగ్ వచ్చేస్తది కదా కస్టమర్‌కి.
అది అసలు ఈ 4 ఏళ్ళు లేవు, ఈ మధ్యన కొత్త కొత్త షాపులు వచ్చేసి తలనొప్పి వచ్చింది.
ఆ! కొత్తగా ఇది ఆరెంజ్ పళ్ళు, ఆరెంజ్ బ్లౌజ్.
కానీ ఇది కూడా బాగుందండి.
ఇది 11,500.
11,500. చీర గురించి తెలిసిన వారు వీరంతా ఎప్పటి నుంచో చేస్తున్నారు కాబట్టి చీర గురించి తెలిసిన వారు.
హ్మ్.
ఇప్పుడు కొత్త కొత్తగా పెడుతున్న పిల్లలు చీరల గురించి తెలియదండి. మామూలుగా ఆ క్లాత్ ఎంత వీవర్ చెప్తే అంత కొనుక్కొచ్చేటివే. వీళ్ళు అలా కాదు, వాళ్ళతో వీవర్తో బార్గెన్ చేస్తారు, ఎంతవరకు అడగాలి, ఎలాంటి డిజైన్ కావాలి, ఎలాంటివి అయితే మార్కెట్కి వెళ్తాయి, ఇంత చేస్తారు కాబట్టి కస్టమర్కు మంచి ధర ఇవ్వగలుగుతారు.
అంతే.
ఇది చాలా బాగుంది కదండి, మంచి కలర్, ఎంత బాగుందో, సిల్వర్ అండ్ గోల్డ్
ఇది పళ్ళు. అవును. బావుంది. ఇది కూడా 11. హ్మ్. బ్లౌజ్ ఇది వస్తుంది. Same contrast blouse.
contrast వచ్చి చాలా అందంగా ఉందండి. ఎంతవరకు ఉంది ఇది?
11,500.
11,500. నెక్స్ట్ డిసెంబరం కలర్ మిడిల్లో వచ్చింది, పింక్ బార్డర్ వచ్చింది, సిల్వర్ బూటీ, gap border style,
Border pink పళ్ళు, pink blouse.
11,500.
11,500.
ఇది కూడా బాగుందండి. నెమలకంఠం రంగుకి మంచి నీలం కలర్ వచ్చింది.
మంచి నీలం కలర్.
ఇది పళ్ళు, బ్లౌజ్ 11,500.
పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా 11,500.
నెక్స్ట్ మంచి మిర్చి రెడ్కి silver colour and yellow gold colour border.
silver, yellow, మెంతి ఎల్లో
ఇది పళ్ళు.
బ్లౌజ్.
బాగుంటాయి ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఎక్సలెంట్ ఉందండి, ఎందుకంటే మీనాకారి అలా అందంగా వచ్చింది శారీకి, గ్యాప్ బార్డర్ మంచిగా వచ్చింది.
చాలా బాగుంది. మీనాకారి వచ్చి
మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ పింక్ వస్తుంది.
పింక్.
11,500.
11,500.
ఇది
ఇందులోనే ఫస్ట్ టైం టిష్యూ వచ్చింది మేడం.
టిష్యూ మనకి ఇది ఏంటంటే వెంకటగిరిలో ప్యూర్ టిష్యూ వచ్చింది.
ప్యూర్ టిష్యూ.
చక్కగా మీనాకారి బుట్టి ఇచ్చారు, ఎక్కడ గోల్డ్ పెద్ద ఎక్కువ వాడకుండా బార్డర్లో మాత్రమే గోల్డ్ వాడారు.
గోల్డ్
బ్లౌజ్ అంటే పళ్ళు.
ఇది పింక్ ఇది బ్లౌజ్.
ఇది ఎంతవరకు ఉందండి?
ఇది 12,000.
ఎంత బాగుందో సారీ. నెక్స్ట్ వస్తాయండి ఇంకా.
ఇందులో కలర్స్ వస్తాయి,
ఓకే, రాగానే మాత్రం మీరు వీడియో చేయండి.
కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడే స్టార్ట్.
కానీ చాలా బాగుంది టిష్యూ. అదే టిష్యూ వచ్చింది వింటేజ్ ప్యూర్లు అని చెప్పి 17 దాకా కూడా నడుస్తుందండి.
అవునండి,
మనకి పద్మావతి గారి దగ్గర ఏంటంటే మొదటి నుంచి ఉన్న రేట్సే. ఇది పింక్, చిన్న బార్డరు, చక్కగా చాలా అందంగా వచ్చింది చీర, చాలా బాగుంది.
చిన్న బార్డర్ ఇది.
సిల్వర్ మంచి హైలైట్ అవుతుంది.
అవును, బ్లౌజ్ ఇది 10,500 అండి.
బ్లౌజ్ 10,500కి వస్తుంది, బాగుంది.
చిన్న బార్డర్
నెక్స్ట్ మంచి లైట్ కలర్ అండి. మాకు పెద్ద డార్క్ కలర్స్ వద్దు అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
వద్దు అని. ఇది బ్లౌజ్. ఇది కూడా 11,500.
అవును. నెక్స్ట్ చిగురు ఆకు కలరు, చిగురు మామిడి చిగురు రంగు వస్తుంది. దానికి dark colour green వచ్చింది.
Dark green
చీరంతా సిల్వర్ అండ్ మీనాకారి బుట్టి, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ పింక్, ఈ పింక్కి సిల్వర్ కలర్ బుట్టి అలా వచ్చింది.
Paithani border
Paithani border ఇచ్చారు రెండు వైపులా. తర్వాత బ్లూ కలర్లోనే మనకి బ్లౌజ్ and పళ్ళు.
blouse ఇది కూడా 11,500.
11,500. ఇంకొకటి మళ్ళీ మంచి లైట్ కలర్లో ఒకటేనా ఇది? కంప్లీట్ లైట్ వెయిట్, చక్కగా గోల్డ్ అండ్ మీనాకారి బుట్టి, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయండి, అన్ని డిఫరెంట్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది బాగుంది.
నెక్స్ట్ బ్లూ వచ్చింది, మంచి లైట్ గ్రీన్, చక్కగా బొటి, రుద్రాక్ష బొటి, చాలా అందంగా వచ్చింది.
ఇది కూడా 11,500 బ్లౌజ్.
మంచి కలర్. నెక్స్ట్ ఇది మంచి బ్లూ, ఒక రకమైన డిఫరెంట్ బ్లూ, సర్ఫ్ బ్లూ అని కూడా చెప్పచ్చు. దీనికి రాయల్ బ్లూ బార్డర్ వచ్చి పైతని, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ మంచి ఆరెంజ్, ఇదే Same sari.
Orange self.
ఇప్పుడు మన పద్మావతి గారి దగ్గర ఎంత ఉంది?
11,500.
11,500కి వస్తుంది. ఇదే 13,500 14 కూడా ఉంటుంది.
13,500.
ఇంకా హై క్వాలిటీ అని చెప్తున్నారని వాడు బాధపడుతున్నారు. నిజమేలేండి, ఎందుకనంటే లైట్స్ వెలుగును బట్టి ఆ మెరుపు అలా కనబడుతుంది. కానీ అన్ని పట్టులు ఒకటే. అసలు ఇది మామూలుగా లేదు, ఇది ప్లెయిన్ మనకి పళ్ళు ఉండదు, ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. మంచి orange colour, beautiful sari.
సెల్ఫ్.
Next vintage collection, vintage border, మంచి కలర్ కాంబినేషన్, మన పట్టు చీరలాగా వింటేజ్ వచ్చింది.
బ్లూ పళ్ళు, బ్లూ బ్లౌజ్.
అంటే ఎక్కడా మీనాకారీ లేకుండా చక్కగా వచ్చింది.
మొత్తం గోల్డ్ బుట్టి. ఇది కూడా అంతే 11,500.
నెక్స్ట్ పీచు పింక్ లాగా వచ్చింది, సిల్వర్ కలర్ బార్డర్.
ఇది కడ్డీ బార్డర్,
ఇది కూడా చాలా బాగుందండి శారీ.
సిల్వర్ ఇది 9,500.
9,500 సూపర్ ఉందండి శారీ. 9,500లో మంచి లైట్ కలర్ కాంబినేషన్. తర్వాత మంచి light colour Kanchi border, meenakari weaving, మంచి కనకాంబరం కలర్ బార్డర్,
ఆరెంజ్ పళ్ళు, ఆరెంజ్ బ్లౌజ్.
లైట్ ఆరెంజ్.
ఇది కూడా 11,500.
11,500. మునియాస్ వచ్చాయి. చీరంతా కూడా మీనాకారి వీవింగ్ తోటి మునియాస్ ఇచ్చారు. రెండు వైపులా మునియా బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మంచి ఇప్పుడు శుభకార్యాలకి చక్కటి చీరలు ఇవన్నీ కూడా.
పింక్
ఇది కూడా బాగుంది.
11,500.
11,500. నెక్స్ట్ ప్యూర్ వెంకటగిరి పట్టులో మునియా బార్డర్ తోటి రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. ఇది పళ్ళు.
పింక్ పళ్ళు,
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కొత్త డిజైన్, ఇది కూడా బాగుంది. లైన్స్ లాగా సిల్వర్ చక్కగా అలా వేవ్స్ లాగా లైన్లా వచ్చింది. రెండు వైపులా సిల్వర్ కడ్డీ బార్డర్,
కడ్డీ బార్డర్. ఇది బ్లౌజ్.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది 9,500.
పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. అది 9,500కే మీకు అది వస్తుంది.
9,500.
ఇక వితౌట్ బార్డర్ ఇవి ఎప్పుడూ ఎవర్ గ్రీనే. ఇంకెన్ని చీరలు వచ్చినా మనకి ఇవి అలా ఒక చీర నా దగ్గర కూడా ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది బూటీ బ్లౌజ్.
బుట్టి చక్క బ్లౌజ్ అలా వచ్చింది.
ఇది వచ్చేసి మీకు 8,900కి వస్తుంది.
8,900లో మనకి ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ మంచి కాన్వెంట్ బ్లూ
ఈ బ్లూకి ఇది బ్లౌజ్.
కదా, బ్లౌజ్ అంతా చిన్న బుటీతో, నిజంగా బార్డర్ చీర కంటే కూడా బాగా వస్తుంది బ్లౌజ్ ఇది.
అవును, చాలా బాగుంది.
ఆ బ్లౌజ్ మళ్ళీ మీరు ఏదైనా చీరలకు మ్యాచింగ్గా కూడా కట్టుకోవచ్చండి, చాలా అందంగా ఉంది. ఇందులో ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా అందంగా ఉంది. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక బ్లౌజ్ వచ్చి చిన్న బుట్టితోటి బ్లౌజ్ అండి.
బూటీ
ఎంత అందంగా ఉందో, పిల్లలకి భలే ఉంటుంది ఈ చీర.
దీనికి లేస్ వేయించుకుంటున్నారు బార్డర్కి.
అలా ఏదో ఒకటి హైలైట్ చేయొచ్చు, లేదంటే సింపుల్ కడతానంటే ఇలా కట్టేయచ్చు. ఇది ఒక కలర్.
బ్లౌజ్
ప్యూర్ వెంకటగిరి పట్టులో మీకు 8,900 నుంచి స్టార్ట్ అయ్యి 12,500 వరకు ఉన్నాయి. నెక్స్ట్ మొత్తం మనకి సిల్వర్ మిడిల్లో ఏమీ లేదు, ప్లెయిన్ అలా ఇచ్చారు సింపుల్గా. చక్క బార్డర్లో హైలైట్ చేశారు. మంచి కలర్ మెరూన్కి మంచి బ్లాక్ వచ్చింది.
బ్లాక్ బ్లౌజ్. ఇది 9,500.
9,500. నెక్స్ట్ ఆ మోడల్లోనే మరొక శారీ, ఇది కూడా చాలా బాగుంది.
హ్యాండ్స్కు పెద్ద బార్డర్ వస్తుంది, పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది.
చక్కగా హ్యాండ్ అంతా కూడా ఇట్లా బార్డర్ వస్తుంది మంచిగా.
పెద్ద బార్డర్ వస్తుంది. ఇది కూడా 9,500.
తర్వాత నెక్ కూడా కొంచెం బార్డర్ తీసుకుని మీరు స్టైల్గా వేయించుకోవచ్చు అండి. అట్లా వర్క్కి వెళ్ళకుండా అలా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది బాగుందండి, కూల్ కలర్. అంటే డార్క్లు వద్దు అని అనుకునేవారు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది కూడా 9,500.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది రెండు వైపులా ఈక్వల్గా బార్డరు, మిడిల్లో ప్లెయిన్ వచ్చింది.
ఈక్వల్ బార్డర్.
ప్లెయిన్ 2 సార్లు కట్టి బోరు కొట్టాక మిడిల్లో మీరు ఏదైనా డిజైన్ కూడా వెళ్ళొచ్చు. ఈ చీరలు 8,900 నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు 12,500 వరకు ఉన్నాయి, అంతే కదండి.
95. అవును. అవును.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ కొంచెం ఫ్యాన్సీ కూడా అండి, ఎందుకంటే మనం అన్ని ప్యూర్లు చూస్తున్నాం కదా, కొద్దిగా ఫ్యాన్సీ కూడా కావాలి కదా అందరికీ.
అవును. అందుకనే.
సో ఇది బాగుంది.
పేపర్ సిల్క్ జామ్దాని. ఈ శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి జామ్దాని.
చిన్న బుటి చీర అంతా ఉంటుంది, ప్లస్ మళ్ళీ మనకి ప్లెయిన్ బ్లౌజ్, అచ్చా బుటీ బ్లౌజ్,
బ్లౌజ్ బూటీ. బూటీ వచ్చేసి హ్యాండ్స్‌కి బార్డర్.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అంటే సేమ్ రన్నింగ్ లాగా వస్తుంది.
దీని ప్రైస్ వచ్చి రన్నింగ్ లాగా వస్తుంది. ప్రైస్ 2950.
ఎంతవరకు ఉందండి? 2950. చక్కగా ఉందండి, లైట్ వెయిట్ ఉంది మంచిగా.
Light weight.
మీకు జామ్దాని బార్డర్ వచ్చింది.
Border. జామ్దానివి.
2950లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి మామూలుగా చిన్న చిన్నగా ఫంక్షన్స్కో లేకపోతే మీ ఇష్టం, డైలీ వేర్ ఫ్యాన్సీ శారీస్.
ఇలా చిన్న చిన్న ఫంక్షన్‌లో కట్టుకోవచ్చండి. బావుంటది. ఇప్పుడు లేటెస్ట్ ఇది.
మొత్తం 5 కలర్స్ ఉన్నాయి.
పైకి.
నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇంకొక మోడల్ కదా,
ఫ్యాబ్రిక్‌లో ఇంకొక మోడల్. ఇది ఇట్లా క్రాస్ ఆల్ ఓవర్ వస్తుంది.
చీరంతా ఒక లైన్ క్రాస్ వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇట్లా క్రాస్ వస్తుంది. బ్లౌజ్ బూటీ వస్తుంది.
అంటే మనకి ప్యూర్లు వచ్చేలాగా వీటిల్లో మనకి ఏంటంటే కొంచెం ఫ్యాన్సీలు, అందరూ అంతంత 15,000 కొనలేం కాబట్టి ఇట్లా చాలా బాగుంది.
ఇట్లా అంతే. 3100 ఇది.
ఈ చీరలో మనకి క్రాస్ వస్తుంది జామ్దాని ఇది.
ఇలా శారీ మొత్తం.
అచ్చా, చీర అంతా అలా వస్తుంది. ఇందులో కలర్స్
కలర్స్. దీని ప్రైస్ ఒక 2150 పెరిగింది. 3100.
3100. ఎప్పట్లాగే ఎల్లో బాగుంది, మంచి పింక్.
ఇది కొంచెం డిజైన్ మారింది అందులోను.
ఓకే, బార్డర్ కూడా చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అట్లా వచ్చాయి.
ఎలా
చిన్ని బార్డర్ మంగళగిరి బార్డర్ ఒకటి ఉంది, కొంచెం పెద్ద బార్డర్ ఉంది.
ఈ 2 ఒకటి, ఈ 4 ఒకటి.
మొత్తం ఇందులో 6 కలర్స్ వచ్చాయి.
6 కలర్స్.
నెక్స్ట్ కోరా స్టైల్ కదండి, ఒక లైన్ కోరా వస్తుంది, చినియా వస్తుంది, వచ్చి చిన్న మీనాకారి గోల్డ్ బుట్టి వచ్చి మీనాకారీస్ వచ్చాయి.
కూర. ఒకటేమో చినియా వస్తుంది. మీనాకారి వస్తుంది.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది,
ప్లెయిన్. వీటి ప్రైస్ 3300.
బాగుంది. లైట్ వెయిట్, చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది.
బాగుంటుంది.
అంటే ఇదే మనకి ప్యూర్లో ఫ్యూజన్ వస్తుంది. ఇది ప్రీమియం క్వాలిటీ. మనకి ఫ్యూజన్ వచ్చేటప్పటికి ప్యూర్కి వచ్చేటప్పటికి 8 నుంచి 12 అలా ఉంటాయి.
12 వరకు.
ఇవి మనకి ప్రీమియం క్వాలిటీలో స్టార్ట్ అవుతాయి. ఇది బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇవే నడుస్తున్నాయిలేండి. ఇది ఒకటి మీరు ఇంత ముందు చూపించిన జామ్దాని, రెండు వెరైటీస్ ఉన్నాయి.
అవును. ఇందులో 2-3 కలర్స్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మనకి చినియాలోనే మనకి టస్సర్ చందేరీలో మంచి హ్యాండ్ పెయింట్ స్టైల్ జరీబుట్ట,
టస్సర్ చందేరి హ్యాండ్స్ పెయింట్ వచ్చి కింద జరీ బుట్ట బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా నిలువు పెయింటింగ్ వస్తుంది, గ్రీన్.
బ్లౌజ్ గ్రీన్ వస్తుంది.
ఇవి 2300. ఇందులో కలర్స్,
ఇవి 2300లో వస్తాయి. కలర్స్ బాగున్నాయి. హ్యాండ్ పెయింట్ స్టైల్ కింద వచ్చింది. చిన్న బార్డరు, బార్డర్లో బుటీస్.
ఇందులో 5 కలర్.
మొత్తం ఇందులో 5 కలర్స్. నెక్స్ట్ శారీ,
నెక్స్ట్ వచ్చేసి ఇది చినియా పట్టు,
దానికి చిన్న బార్డరు, గోల్డ్ అండ్ సిల్వర్.
బార్డర్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ తోటి క్రాస్ లైన్స్ మొత్తం
దీనికి బ్లౌజ్ నాకు తెలిసి కాంట్రాస్ట్ వచ్చి ఉంటుంది అంతే కదా, ఇది కాంట్రాస్ట్ వచ్చింది.
ప్లెయిన్. దీని ప్రైస్ వచ్చేసి 3500.
అచ్చా, 3500లో ఉన్నాయి. మీరు స్టోర్ను కూడా విజిట్ చేసి చూసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు కలర్స్ అలాగే డిజైన్స్ కూడా ఫొటోస్ పెడతారు, సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్స్ ఎక్కువ వచ్చినట్టున్నాయిగా, ఇంద్రధనస్సులాగా 7 రంగులు వచ్చాయి మొత్తం.
కలర్స్ చాలా వచ్చాయి, 7 రంగులు.
ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్కి వెళ్దాం.
ఇది పేపర్ సిల్క్.
పేపర్ సిల్క్ కూడా బాగా వస్తుంది ఇప్పుడు బయట మార్కెట్లో.
ఇది పేపర్ సిల్క్,
పేపర్ సిల్క్ వస్తుంది, బుటీస్ వస్తే చిన్న బార్డర్ అనుకుంటా కదా.
చిన్న బార్డర్, చిన్న బార్డర్, చాలా లైట్ వెయిట్. బ్లౌజ్ ఇది డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా, కలర్ బాగుంది, లైట్ పింక్, మన కనకాంబరంలో లైట్ అలా వస్తుంది. మిడిల్ వచ్చేమో మనకి బ్రింజాల్ వంకాయ కలర్
దీని ప్రైస్ 5000 ఆఫ్టర్ డిస్కౌంట్.
బాగుంది. ఇది కూడా బాగుంది.
5550ది ఆఫ్టర్ డిస్కౌంట్ 5000.
5550 మీకు స్మూత్ ఉంటుంది క్లాత్ కూడా, చిన్న ఫంక్షన్స్కి బాగుండే సార్. కొంచెం లైట్ జూట్ మిక్స్ అవుతుంది.
5000కి వస్తుంది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్.
సో ఇందులో కూడా కలర్స్ బాగానే ఉన్నాయి, ప్రతిదీ కాంట్రాస్ట్ ఉంది. ఆ బార్డర్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. 6 కలర్
మొత్తం 6 కలర్స్
సేమ్. ఇది కూడా అందులోనే పేపర్ సిల్క్లోనే, కాకపోతే ఇది యాంటిక్ బూటీ.
అంతే. యాంటిక్ బుటీ,
ఇందాక మనం చూపించిందేమో గోల్డ్ బూటీ, ఇదేమో యాంటిక్ బూటీ.
యాంటిక్ బుటీ ఎలా ఉన్నాయంటే మనకి జూట్ పట్టు 10,000 రూపాయల చీరలు ఉంటాయి కదా, ఆ లుక్లో మనకి కొంచెం ప్రీమియం క్వాలిటీలో వచ్చాయి.
ఇది ప్లెయిన్ బార్డర్ వస్తుంది. అలాగే ఉంది మట్కా చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ బాగుంది. ఇది కూడా జర్నీస్కి చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి బాగుంటుంది.
పేపర్ సిల్క్ అంటే పేపర్ సిల్క్ చాలా బాగుంది, బాగుంది. ఇది కూడా 5000.
లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్, కొంచెం చందేరి జూట్ లాగా ఉంటుంది. మంచిగా ఉంది. పేరు పేపర్ సిల్క్ అయినా కానీ ఫ్యాబ్రిక్ అయితే మనం జూట్ శారీస్ చూస్తాం కదా, అలా ఉంది.
జూట్ మిక్స్ లాగా ఉంది. అవును,
ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. చిన్న బార్డర్, పెద్ద బార్డర్లు కట్టి కట్టి ఉన్నాము అని అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇది కూడా కలర్స్ బాగున్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. Padmavathi collections, LB Nagar. Next saris pure Chiniya పట్టు.
చిన్నగా తసర్ చందేరి.
అచ్చా, టస్సర్ చందేరి. టస్సర్ చందేరిలో చక్కగా ఇంకా ఫైన్ క్వాలిటీ కదా.
ఫైన్ క్వాలిటీ.
టస్సర్ చందేరిలో మనకు అన్ని క్వాలిటీస్ ఉంటున్నాయండి. ఇది ఫైన్ క్వాలిటీ, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి దానికి బాగుంటుంది.
అవునండి, ఫంక్షన్స్.
చాలా
దీని పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, ఇవి ఎంతవరకు ఉన్నాయండి?
వీటి ప్రైస్ వచ్చేసి 4500 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, 4500లో ఉన్నాయండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇవి కూడా 49 వరకు నడుస్తున్నాయి.
ఓ
కాకపోతే మనం 45 ఇస్తున్నాం.
4-5 ఇస్తున్నారు. ఓకే, మీరు కావాలనుకుంటే ఎవరైనా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది సేమ్ దాంట్లో ఇది కూడా
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
పళ్ళు బ్లౌజులు కాంట్రాస్ట్ వస్తాయి ప్రతిదానికి.
ప్రతిదానికి అంటే మన బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే పళ్ళు, అదే బ్లౌజ్.
బ్లౌజ్ ఆ కలరు అంతే.
నెక్స్ట్ ఈ కలర్ కూడా బాగుంది. చక్కగా చిన్న చిన్న బుట్టి, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
రెడ్కి బస్సు
పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇందులో కూడా మంచి కలర్స్ వస్తున్నాయి. ఇది ఇంకా ప్రీమియం క్వాలిటీ. ఇంతకుముందు మనం కొంచెం బడ్జెట్లో కూడా చూపించాం కదా, ఇది ప్రీమియం క్వాలిటీలోకి వస్తుంది. మీకు ఇలా కావాలంటే ఇలా, లేదు కొంచెం తక్కువలో కావాలనుకుంటే ఆ చీరలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, మధ్యలో డార్క్ ఇచ్చారు, బార్డర్ లైట్ ఇచ్చారు.
కలర్ కాంబినేషన్ బాగుంది. బార్డర్ లైట్ ఇప్పుడు అలానే లైక్ చేస్తున్నారు, అంత ఫ్యాషన్ అదే ఉంది. బార్డర్ లైట్ పైన డార్క్,
చిన్న సిల్వర్ బుట్టి, మ్యాంగో బుట్టి ఇచ్చి దాంట్లో అక్కడక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇది బాగుంది, మంచి ఎల్లోకి పాలపెట్ట రంగులా ఉంది.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్
తర్వాతి కలర్ ఇది కూడా బాగుందండి.
బాగుంది,
మిడిల్లో డార్క్ వచ్చి బార్డర్ మనకి లైట్ వచ్చింది.
లైట్ కలర్
పళ్ళు చిన్న పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్.
చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా ఉండే శారీస్ ఇవి. ఇది కూడా బాగుంది, లావెండర్ పింక్ వచ్చి వైలెట్ కలర్, చాలా బాగుంది.
బ్లౌజ్
ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇవన్నీ సేమ్ ప్రైసేనండి, 4500.
అచ్చా, అన్నీ ఒకటే.
అన్నీ 4500.
ఇది కొంచెం పెద్ద బార్డర్, కంచి బార్డర్, మంచి మేతి కలర్
మేతి కలర్కి స్కై బ్లూ కాంబినేషన్లు అయితే అన్ని డిఫరెంట్ కాంబినేషన్, కొత్త కొత్త కాంబినేషన్.
కదా, కొంచెం కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మనకి ఏ దానికి ఈ శారీ ఉంది అని అనేటట్టు లేకుండా డిఫరెంట్ కాంబినేషన్, మ్యాచ్ అవ్వదు.
లేదు అంటే ఇంట్లో ఉన్న చీరల్లో మ్యాచ్ అవ్వదు, మ్యాచ్ అవ్వదు. ఇది కూడా బాగుందండి, చాలా మెరూన్ కలర్ ఇచ్చారు దీనికి చక్కగా. సాధారణంగా దీనికి రెడ్ వస్తుంది, అలా రాకుండా మెరూన్ ఇచ్చారు.
మెరూన్
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి కలర్. ఇందులో రెండు రకాల ప్రైజెస్ కూడా చూపించారు. ఇంతకుముందు కొంచెం బడ్జెట్లో ఉంది. పెద్ద బడ్జెట్ వద్దు మాకు, ఇంకా ఇంత అమౌంట్ వద్దు, తక్కువలో తీసుకుంటామంటే ఆ చీరకి వెళ్ళిపోవచ్చు. లేదు ఇంకా ఫైన్ క్వాలిటీ కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంటుంది కదా.
చాలా బాగుంది. అవును.
ప్లస్ ఆ వీవింగ్ కూడా చక్కగా లతల వీవింగ్ లాగా చాలా బాగా వచ్చింది.
మంచి లతలు వచ్చేసి మంచి రిచ్ లుక్,
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ. సో మీరు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
ఇది.
నాకైతే ఇవాళ ఈ చిన్న చీరలు ఎప్పుడు కొంటూ ఉంటాను కాబట్టి వెంకటగిరి పట్టు నచ్చింది. పట్టు బాగున్నాయి. 8990 నుంచో అట్లా 950 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 12,500 వరకు ఉన్నాయి. వెంకటగిరిలో అన్నీ బాగున్నాయండి. కొత్త డిజైన్స్గా, కొత్త కలర్ కాంబినేషన్గా చాలా బాగున్నాయి. అలా వద్దు కొంచెం ఫ్యాన్సీకి వెళ్తామంటే ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. అవే కాకుండా ఇక్కడ మళ్ళీ వింటేజ్ పట్టు వచ్చేసాయి. లాస్ట్ టైం బాగా 2 సార్లు పెట్టాను, 2 సార్లు మంచి రెస్పాన్స్ వచ్చింది. అవి మళ్ళీ రీస్టాక్ వచ్చే ఇంకా అస్మాన్ వీడియో ఎందుకని నేను చేయట్లేదు. మీరు కావాలనుకునేవారు నేను ఒక మంచి రీల్ పెడతాను, చూసుకోండి. కావాలనుకునేవారు మీరు పద్మావతి గారిని కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా డైలీ వేరు పట్లు అన్నీ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. Thank you అండి, బాగున్నాయి.
Thank you.
Thank you so much.